Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. ఇవాళ నేను మీకు chicken liver అలాగే కందనకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రసము, సాంబార్, పప్పు, పచ్చళ్ళలోకి ఇది కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు, అదిరిపోతుంది. సో నేను ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చికెన్ అలాగే లివర్, కందనకాయలు అయితే తీసుకున్నానండి. ఈ మూడుట్లో మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చిన్న చిన్న పీసెస్గా అయితే నేను కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న పీసెస్ని శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడిగి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మసాలా తయారు చేసుకుందాము. ఒక స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకున్నాను. ఇందులో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు అయితే వేసుకున్నాను. ఇవి మనం సన్నని మంట మీద దోరగా అయితే వేయించుకుందాము. మందపాటి గిన్నె పెట్టడం వల్ల మనకు ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని పెట్టేసుకుందాము. ఆవాలు తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలి. ఇందులో మనం తెల్లగడ్డ యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై కదండి, మనకు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అడ్జస్ట్ చేసుకొని మీరు ఆయిల్ అయితే యూస్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎర్రగడ్డలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. మనకు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో చికెన్ లివర్, కందనకాయలు వేసేసి బాగా కలుపుకుందాము.
మనకు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం సన్నని మంట మీద మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే మనకు ఈ పీసెస్ అంతా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మనకు చికెన్లో ఉన్నటువంటి నీరు మొత్తం పైకి వచ్చేసి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూసారు కదా, నీళ్ళు అయితే వదిలేసింది. చికెన్లో ఉన్న నీళ్ళు మొత్తం ఇలా వదిలేస్తుంది. ఈ నీళ్ళన్నీ మళ్ళీ ఎగిరిపోయేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెమంతా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకు నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఆవాలు, తెల్లగడ్డలు అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఈ పొడి మిశ్రమం వేస్తేనే మనకు ఫ్రైకి అద్భుతమైన రుచి వస్తుందండి. సో మీరు కూడా ఈ విధంగానే తయారు చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది సైడ్ డిష్కి బాగుంటుంది, స్నాక్స్ లాగా తిన్నా బాగుంటుంది, సాంబార్, రసం, పప్పులో కూడా అదిరిపోతుంది ఈ కాంబినేషన్. సో చికెన్ ఇష్టపడే వాళ్ళు ఇలా తయారు చేసుకోండి. సో ఇదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.